హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం జ్ఞానం, ఆరోగ్యం, ఐశ్వర్యం అందించే త్రిమూర్తుల అంశ దత్తాత్రేయుని కథ గురించి తెలుసుకుందాం. బాల్యంలోనే వైరాగ్యం, బ్రహ్మకే జ్ఞానం ప్రసాదించిన భక్త సులభుడు, పాపాలను తొలగించే దత్తాత్రేయ తత్వం గురించి తెలుసుకుందాం. త్రిమూర్తి స్వరూపమైన శ్రీ దత్తాత్రేయ స్వామి పిలిచిన వెంటనే ప్రత్యక్షమై అనుగ్రహించే దైవం. దత్తుడు ఎంతటి దయామయుడు అంతటి పరీక్షామూర్తి కూడా. తన భక్తులకు కఠినమైన పరీక్షలు పెట్టి బంగారానికి అంటుకున్న మలినాన్ని వదలగొట్టినట్లుగా వారి పాపాలను తొలగించే దయామయుడు దత్తుడు. ఈ కథనంలో దత్తాత్రేయ తత్వం గురించి తెలుసుకుందాం. దత్త జననం. అత్రి మహర్షి ధర్మపత్ని అనసూయ పాతివ్రత్యాన్ని గుర్తించిన లక్ష్మీ సరస్వతి పార్వతి అసూయతో ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం చేయమని తమ భర్తలై త్రిమూర్తులను అత్రి మహర్షి ఆశ్రమానికి పంపుతారు. సన్యాసుల రూపంలో ఆశ్రమానికి వచ్చి మహర్షి దంపతుల ఆతిథ్యాన్ని స్వీకరించడానికి విచిత్రమైన షరతు పెడతారు త్రిమూర్తులు. తన పాతివ్రత్యంతో త్రిమూర్తులను పసిపాపలుగా మార్చి వేస్తుంది అనసూయమ్మ. జరిగింది తెలుసుకొని క్షమించి పతిభిక్ష పెట్టమని ప్రార్థించిన లక్ష్మీ సరస్వతి పార్వతిల విన్నపం మేరకు త్రిమూర్తులకు నిజస్వరూపం వస్తుంది. అత్రి అనసూయ దంపతుల కోరిక మేరకు త్రిమూర్తుల అంశతో వారికి జన్మనిచ్చిన వరపుత్రుడే దత్తాత్రేయుడు. బాల్యంలోనే వైరాగ్యం. దత్తుడు చిన్నప్పటి నుంచి ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి లేకుండా ఎప్పుడూ జ్ఞానంలోనే నిమగ్నమై ఉండేవాడట. ఈ దత్తుడు ఒక్కోసారి ప్రశాంత మనోహరమైన యతి రూపం ధరిస్తే, మరోసారి ఆగ్రహంతో భయానక రూపంలో చిందులు తొక్కుతూ భక్తులను భయభ్రాంతులకు గురిచేసేవాడట. ఇదంతా కూడా స్వామి లీల అని గ్రహించి స్థిరచిత్తంతో నిలిచిన వారికి భక్తి యోగ సామ్రాజ్యాన్ని ప్రసాదించేవాడట. దత్త స్వరూపం. కల్పవృక్షం నీడలో 4 వేదాలను 4 కుక్కల రూపంలో వెంటబెట్టుకొని ధర్మ ప్రబోధమే ధ్యేయంగా సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో యోగ సాధనలో ఉంటూ భక్తులను సదా రక్షించే కరుణామూర్తి దత్తాత్రేయుడు. చర్మం ఒలిచి ఇచ్చిన జ్ఞాని దత్తాత్రేయుడు బాల్యంలో సన్యసించి ఇల్లు విడిచి వెళ్తుండగా పుత్రప్రేమతో అతని తల్లి నేను ఇచ్చిన శరీరం నీది అన్న మాటకు చిరునవ్వు నవ్వి తన గోళ్లతో చర్మాన్ని చీల్చి తన తల్లి చేతిలో పెట్టి ఆమె అజ్ఞానాన్ని పోగొట్టిన బాలమేధావి దత్తాత్రేయుడు.
బ్రహ్మకే బ్రహ్మజ్ఞానం ప్రసాదించిన మహాజ్ఞాని దత్తాత్రేయుడు. ఒకానొక సమయంలో బ్రహ్మదేవునికి బుద్ధి నశించి వేదాలను మరిచిపోతాడు. ఆ సమయంలో దత్తాత్రేయుడు వేదమాత గాయత్రీదేవి ఆదేశంతో బ్రహ్మకు వేదాలను తిరిగి వివరించి స్ఫూర్తించేలా చేస్తాడు. ప్రహ్లాదునికి ఆత్మజ్ఞానం. ఒకసారి ప్రహ్లాదుడు నేనెవరు అని కుమిలిపోతుండగా అతనికి ఆత్మజ్ఞానం ప్రసాదించిన దివ్యమూర్తి దత్తాత్రేయుడు. భక్త సులభుడు దత్తాత్రేయుడు భక్త సులభుడు. తనను నమ్ముకున్న కార్యవీనునికి జ్ఞానయోగాన్ని, ఆత్మజ్ఞానాన్ని అందించాడు. దత్తాత్రేయుడు తనను నమ్ముకున్న వారితో పాటు వారి సంతటిని కూడా కంటికి రెప్పలా కాపాడే కరుణాసముద్రుడని దత్త చరిత్ర వివరిస్తుంది. అహింస పరమో ధర్మ. అహింస, సహనం ఉత్తమమైన ధర్మాలన్నీ దత్తాత్రేయుడు ప్రబోధించాడు. సహనంతో, శాంతంతో క్రోధాన్ని జయించవచ్చని దత్తుడు బోధించాడు. ప్రతికూల పరిస్థితులలో మౌనంగా ఉండాలని, ఎల్లప్పుడూ ప్రియభాషణంతో అందరితో సఖ్యంగా ఉండాలని దత్తబోధలు తెలియజేస్తున్నాయి. సత్యాంగత్యం మనిషిని మహానుభావునిగా మారుస్తుందని తెలిపే ఎన్నో కథలు దత్తా పురాణంలో ఉన్నాయి. ఎన్నో అవతారాలు. దత్తాత్రేయ స్వామి శ్రీ పాదవల్లభుడుగా గానగాపురంలో, కురుపురంలో నృసింహ సరస్వతిగా వెలిశాడు. శ్రీ షిరిడి సాయినాథుడు కూడా దత్తాత్రేయ స్వామి అవతారమేనని విశ్వాసం. పిలిస్తే పలికే దైవంగా భక్తులను అనుగ్రహించే దత్తాత్రేయుని గురువారం ఆరాధించడం వల్ల జ్ఞానం, ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తుందని విశ్వాసం. ఇదండి దత్తాత్రేయుని కథ. జ్ఞానం, ఆరోగ్యం, ఐశ్వర్యం అందించే త్రిమూర్తుల అంశ దత్తాత్రేయుని కథ గురించి తెలుసుకున్నాం కదా. ఇందులో దత్తాత్రేయుడు దత్త జననం దగ్గర నుంచి బాల్యంలోనే వైరాగ్యం పొందింది, దత్త స్వరూపం, చర్మం ఒలిచి ఇచ్చిన జ్ఞాని అమ్మకు, బ్రహ్మకే బ్రహ్మజ్ఞానం ప్రసాదించిన మహాజ్ఞాని దత్తాత్రేయుడు అని, ప్రహ్లాదునికి ఆత్మజ్ఞానం కల్పించాడని, భక్త సులభుడుగా అవతారం దాల్చారని, అహింసా పరమోధర్మం గురించి ఎన్నో అవతారాల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు ఇంకొన్ని చేసుకుంటూ ఉందాము. అలాగే దత్తాత్రేయుని కథ చదువుకుంటూ ఉన్నా, వింటూ ఉన్నా కూడా మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దత్తాత్రేయుని బుక్ తెచ్చుకొని చరిత్ర అయితే చదువుకుంటూ ఉండొచ్చు. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైనా ఒక సంకల్పం పెట్టుకొని దత్తాత్రేయుని చరిత్ర గురించి, గురు చరిత్ర అవి చదువుకుంటూ ఉన్నామంటే కష్టం అంతా కూడా తొలగిపోయి ఆనందంగా ఉండొచ్చు. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినేన నమః. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామియేన నమః. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామియేన నమః.